అందరికీ ప్రైజ్ the lord. ఈ దినము దైవ మర్మముల్లోని దినపాఠము జనవరి 24వ తారీఖున, నా దేవా నీ చిత్తము నెరవేర్చుట నాకు సంతోషము. కీర్తనలు 40వ అధ్యాయము 8వ వచనము. మన పరిస్థితుల్లోనూ అనుభవముల్లోనూ బాధ్యతల్లోనూ మనకు నిజముగా బలమైన యెహోవాయందలి ఆనందమే నిజమైన ఆత్మీయ ఎదుగుదలలో రహస్యము. కొద్ది నెలల వరకు మాత్రమే కాకుండా అనేక సంవత్సరం వరకు ఆత్మీయంగా పసిబిడ్డలుగా నుండుట సాధ్యమే. విచారకరమైన సంగతి ఏమనగా అనేకులు ఆ రీతిగానే ఉన్నారు. అయితే తన బిడ్డలలోని ప్రతి ఒక్కరూ బాధ్యతను వహించగలిగిన సంపూర్ణ ఎదుగుదలకు రావాలననియే ఆయన కోరుచున్నాడు. నీవు అనుదినము ఎదుగవలె ననున్నదియే దేవుని కోరిక. దేవుని వాక్యమును చదివి ధ్యానించుకొలది నీవు ఆయనను ఎరిగెదవు. తద్వారా ఆయన సన్నిధిలో గడపవలనను ఆకలి నీలో అధికమగును. ఆయనతో సమయము గడుపుట వలననే ఆయనను గూర్చిన జ్ఞానమందు ఎదిగెదవు. మనము దేవుని యందు ఆనందించుటకు మొదట మొదలుపెట్టినప్పుడు ఆయన చిత్తము చేయుటలో కూడా నిజముగా ఆనందించుట ప్రారంభమగును. నా దేవా నీ చిత్తము నెరవేర్చుట నాకు సంతోషము. కీర్తనలు 40వ అధ్యాయము 8వ వచనం. కొన్ని పర్యాయములు ఆయన చిత్తం నెరుగుటకు గాను నెలలు సంవత్సరములు కనిపెట్టినట్లు ప్రభువు మనలను చేయును. ఆ రీతిగా కనిపెట్టినప్పుడు మనం అనేక విలువైన పాఠములను నేర్చుకుందుము. ఆయన నామము యొక్క అధికారమును ఉపయోగించుటకు నేర్చుకుందుము. దేవుని వాక్యంలోని మరుగైన మర్మములను నేర్చుకుందుము. దీని నుండి ఆయన నామము నిమిత్తము అవమానమును శ్రమను సహించుచు కొనసాగలము. ఈ అనుభవములన్నిటి గుండా వెళ్ళుట ద్వారా మనము ఆత్మీయంగా ఎదిగిన స్థితిలోనికి వచ్చేదము. అనగా దేవుడు మనకై కలిగి ఉన్న ఆత్మీయ బాధ్యతను భరించుటకై సిద్ధపరచబడదుము. దేవుడు ఈ కొన్ని మాటల్ని ఈ దినము దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.